సైతం లెక్క చేయకుండా జైల్లో పెట్టినా భయపడకుండా తెలంగాణ రాష్ట్రం గురించి కొట్లాడినటువంటి వాళ్ళం. కేవలం ఉద్యోగం చేసుకోవాలి, ఉద్యోగులకు సర్వీస్ రూల్స్ ఉన్నాయి, వేరే ఏం చేయొద్దు అనే నిబంధనలు ఉన్నా ఉద్యోగం పీకినా సరే కానీ మాకు తెలంగాణ వస్తే ప్రజలు బాగుపడతారని కొట్లాడినటువంటి వాళ్ళం మేము. మరి అలాంటి వర్గం నుంచి వచ్చినటువంటి వాళ్ళం ఇలా ఆ ఉద్యోగులు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్లకు బాసటగా నిలబడడం, మాట్లాడడం, ప్రభుత్వంపై ఒత్తిడి తేవడం మా బాధ్యత, మా కర్తవ్యం. ఉద్యోగులకు కానీ ఉద్యోగ సంఘ నాయకులకు కానీ మేము అండగా నిలబడి వాళ్ళకి సపోర్ట్ చేసి ప్రభుత్వంతో ఇప్పించేటట్లు అన్ని పొలిటికల్ పార్టీలతో కూడా మాట్లాడి, అవసరం అనుకుంటే ప్రజా సంఘాలతో మాట్లాడి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు చనిపోతున్నారు, గుండె వలి అప్పుల పాలైపోతున్నారు, మరి అలాంటి వాళ్ళను ఆదుకోవాలి అని చెప్పి దానిపైన మేము ప్రతిరోజు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మా పాత్ర మేము పోషించినాం. ఎవరికి ఏ బాధ్యత ఉన్నా అన్నిట్లో మేము ప్రభుత్వంలో ఉండి కూడా మేము అసెంబ్లీలో కొట్లాడినాం, ప్రభుత్వంలో ఉండి కూడా అధికారుల దగ్గర కూడా కొట్లాడినాం, అసెంబ్లీ వేదికగా అనేక అంశాలపైన మాట్లాడినాం. హోంగార్డుల జీతాలు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగుల భద్రత కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా PRC ఇవ్వాలని చెప్పి అంశం కావచ్చు, అన్నిట్లలో కూడా ఎక్కడ కూడా వెనుకంజ వేయలేదు. అనేక విజయాలు సాధించినాం. ఇక్కడ ఉన్నటువంటి మీ కళ్ళ ముందే ఈరోజు ఫస్ట్ టైం ఒక అర్ధ గంటలో మేమందరం కలిసి 43% ఫిట్మెంట్ ఇప్పించినాం. తర్వాత నెక్స్ట్ 30% ఇప్పించినాం. తెలంగాణ స్పెషల్ ఇంక్రిమెంట్ ఇప్పించినాం. 1,60,000 ఉద్యోగాలను మా ఉద్యోగ కుటుంబాలు చేర్చుకున్నాం, కొత్తగా భర్తీ చేయించినాం. మళ్ళీ సెకండ్ 42,652 ఉద్యోగాల ప్రక్రియ మొదలు చేసినాం, నోటిఫికేషన్ ఇచ్చి కంప్లీట్ చేయించినాం 10 సంవత్సరాల్లో. తర్వాత ఈ ప్రభుత్వం ఆర్డర్స్ ఇచ్చింది. రిటైర్మెంట్ వయసు పెంచిపించినాం. 40,000 మంది ఉద్యోగులకు ప్రమోషన్ ఇప్పించినాం ఒక నెల రోజుల లోపలనే. లాస్ట్ PRC commission వేసి ఐఆర్ కూడా 5% ఐఆర్ కూడా ఇప్పించినాం. ఒక డిఏ కూడా రిలీజ్ చేసినాం ఎలక్షన్ కమిషన్ ఆపింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఓపెన్ కేటగిరీ కింద రిక్రూట్మెంట్ అవుతే స్థానికుల ఉద్యోగులు పోతాయని చెప్పి అమెండ్మెంట్ చేపించి రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించి 90% లోకల్స్కే ఉద్యోగాలు దక్కాలని చెప్పి 95% లోకల్ జిల్లాలు కావచ్చు, జోనల్ కావచ్చు, స్టేట్ క్యాడర్లో కూడా ఓపెన్ ఉన్నటువంటి అన్ని పోస్టులను కూడా 95% లోకల్ దక్కేటట్టు కూడా మేమే దానికి అందరం ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అందరం కలిసి మాట్లాడుకొని ప్రభుత్వానికి ఇచ్చి ఒప్పించి చేయించినాం. ఇవాళ తెలంగాణ తెచ్చినటువంటి వర్గం 3 సంవత్సరాలు సకల జనుల సమ్మె తీవ్రమైనటువంటి ఉద్యమంలో పాల్గొని నష్టపోయినందుకు మరి ఎక్స్టెన్షన్ చేయించుకున్నాం 3 ఇయర్స్. ఈరోజు రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు బెనిఫిట్స్ రాక, వైద్యం సరిగా అందక, హెల్త్ కార్డు సరిగా లేక గుండె కలిగి చనిపోతున్నట్టే మాకు బాధ కలిగి ఇవాళ ఉద్యోగులకు, ఉద్యోగ సంఘ నాయకులకు, ఎవరు ఈ పోరాటం చేస్తున్న వారికి బాసటగా మద్దతుగా మేము కూడా మా వంతు పాత్ర పోషించాలా, రాజకీయ పార్టీని ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతో మరి ఒక Telangana employees, teachers, workers, pensioners coordination కమిటీగా ఏర్పడి మరి అందరితో మాట్లాడి మేము ఏర్పడిన తర్వాత ప్రభుత్వంలో కూడా కదలిక వచ్చింది. కేవలం నాన్ ఫైనాన్షియల్ బెనిఫిట్ మాత్రమే ఇస్తాం అనేటువంటి దాని నుంచి ఫైనాన్షియల్ బెనిఫిట్సే ప్రధానమైన స్థాయికి ఇలా ప్రభుత్వం ఆలోచించే స్థాయికి ఈ కమిటీ పనిచేస్తూ ఉంది. కనుక మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, జూన్ 2 వస్తుంది కనుక, తెలంగాణ ఫార్మేషన్ డే వస్తుంది కనుక తెలంగాణ.